రైట్, ఇక నిన్న ఆత్మహత్య చేసుకున్న YCP నాయకుడు నారాయణ రెడ్డి కుటుంబాన్ని మాజీ సీఎం వైఎస్ జగన్ ఫోన్లో పరామర్శించారు. మైదుకూరు మాజీ ఎమ్మెల్యే రఘురామిరెడ్డి ఫోన్ నుంచి బాధిత కుటుంబ సభ్యులతో వైఎస్ జగన్ మాట్లాడారు. కడప జిల్లా ఖాజీపేట మండలం దుంపలగట్టుకు చెందిన నారాయణ రెడ్డి ఆత్మహత్యకు కారణాలను జగన్ అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబానికి YCP అండగా ఉంటుందని జగన్ భరోసా ఇచ్చారు. నారాయణ రెడ్డి ఆత్మహత్యకు కారణమైన వారిపై చర్యలు తీసుకునే వరకు పార్టీ అండగా ఉంటుందని వైఎస్ జగన్ హామీ ఇచ్చారు.
అన్న
అదే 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 ఇంకా నన్ను రఘురామ అంత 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 చెప్పినాడు ఇంత ముందే, అంటే ముందే మాట్లాడినా నేను.
రఘురాముడే నిన్న బాగా యాక్టివ్ పాత్ర తీసుకున్నారు. మన వాళ్ళు అందరూ వచ్చినారు. రవీంద్రారెడ్డి వచ్చినాడు, మన డిప్యూటీ చైర్మన్ డిప్యూటీ సీఎం వచ్చినాడు, ఎక్స్ సురేష్ బాబు వచ్చినాడు, అందరూ వచ్చినారు. ఈ కేవలం డబ్బు కోసం వేధించి కొట్టి చంపినారు.
ఆ, అదే ఏంటి
పార్టీ కార్యకర్త.
వేధించి వేధించి కొడితే వాడు తట్టుకోలేక మానసికంగా హింసి హింసించినారు.
అసలు?
దాంతో చనిపోయినాడు.
అదే అదే అది కూడా వింటున్నా.
కరెంటు పట్టుకొని కరెంటు పట్టుకొని చనిపోయినాడు.
రఘురామ చెప్తాను.
వీళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు. వీళ్లకు ఇబ్బందికరమైన పరిస్థితి.
ఉమ్,
అతను ఉంటేనే బతక బతికే పరిస్థితి, లేకపోతే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉన్నా నేను అందరూ సపోర్ట్ చేద్దాం.
మీరే
నేను నేను అవినాష్ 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 వచ్చి అవినాష్ వస్తాడు. నేను అవినాష్ చెప్తాను వచ్చి, అవినాష్ దగ్గర నుండి వచ్చి సాయం చేసి కూడా పోతాడు. తను రఘురామరెడ్డి ఇద్దరు కలిసి సాయం కూడా చేస్తారు.
రఘురాముడే ఉన్నాడు.
ఆ, ఇద్దరు సాయం చేస్తారు.
రఘురాముడే కూడా చాలా వెరీ వెరీ యాక్టివ్ పాత్ర తీసుకున్నాడు నిన్న.
నేను కూడా
అనా ఏమంటే అదే మనం YCP అనే దురుద్దేశంతో ఏమైందంటే కేసు ఉద్దేశపూర్వకంగా యాక్చువల్ తొమ్మిది మంది మీద పెట్టి మళ్ళీ పంపించిన తర్వాత ఈయన సపరేట్ గా YCP కార్యకర్త కదా, ఆ ఉద్దే పక్క పిలిచి కొట్టారు సార్ దారుణంగా.
సురేంద్ర ఇప్పుడు ఇప్పుడే చెప్పినాడు. ఆ, అన్యాయ అన్యాయంగా అన్యాయంగా గంజాయి కేసు కూడా పెట్టి
వీళ్ళు రోడ్డు మీద యాక్చువల్ పిలిపించి నువ్వు నువ్వు డబ్బులు డిమాండ్ చేశారు. డబ్బులు డిమాండ్ నేను ఎందుకు తప్పు చేయలేదు కదా, నేను ఎందుకు కట్టాలన్నాడు. తర్వాత ఇంకోటి ప్రెజర్, ఇంకోటి ఏంటంటే మెయిన్ ఏంటంటే మన YCP అనే ముద్ర ఉంది కదా, ఆ ముద్ర తప్పు మనం చేసుకున్న నేరంలాగా భావించి దారుణంగా సార్. ఇప్పుడు రోడ్డు ఎందుకంటే నేను చిన్నప్పుడు ఆరు నెలల పిల్లప్పుడు మా అక్క సంవత్సరం అన్నప్పుడు మా నాన్న చిన్న గుండె పొట్టు చనిపోయాడు సార్. మా తాత వాళ్ళంతా సాగారు. సో ఏదన్నా పార్టీ తరపు నుంచి పిల్లలకు ఆర్థికంగా మీరు ఎందుకంటే తోబుట్టు మీ తోబుట్టు అనుకోండి సార్, ఆర్థికంగా ఖచ్చితంగా మాకు సాయం చేయాలి సార్.
చేద్దాం. నేను చెప్తాను. అవినాష్ అవినాష్ వస్తాడు. అవినాష్ వచ్చి రఘురామరెడ్డి అవినాష్ అన్న అవినాష్ ఇద్దరు వచ్చి.